ഓം മഹാഗണാധിപതയം ഗുരുഭ്യോ നമ ഓം ശ്രീമാത്രേ നമ പരമേശ്വരസ്വരൂപമ്യോതിഷവാസ്തു മരിതര അനേകമന ശാസ്ത്ര മനുക്ക് അന്നുവർഷി നമസ്കാരം ഹയഗ്രീവ ഹയഗ്രീവ ഹയഗ്രീവ് യോ വധ നിസ്സരവാണി ജനുവിനാവാഹവത് അരുണാ കരുണാത്തരംഗിതാക്ഷീം ദ്രുത പാഷാകുഷപുഷ്പാണചാപം అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలను ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాటి శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమ శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చినా మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాసి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం మీన లగ్నము మీన రాసి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు ఇందులో ఉండే నక్షత్రాలు ప్రధానంగా తీసుకుంటే పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర మరియు రేవతి నక్షత్రాలు ఉంటాయి అయితే ఏ నక్షత్రం వారు ఎవరిని ధ్యానిస్తే హ్యాపీనెస్ ఉంటుంది మనసు స్థిమితంగా ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది అనేక కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు తాము వాడిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ పూర్వాభాత్ర నక్షత్రం వారు దత్తుణ్ణి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణతో ధ్యానం చేయండి అలాగే ఉత్తరాభాతుల నక్షత్రం వారు శివుణ్ణి రావతి నక్షత్రం వారు నక్షత్రమాలు నమశివాయన నమస్కరణ చేయండి తద్వారా మనసు కకలా వికలం చెందకుండా స్థిరంగా ఉండడం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు విజయాన్ని పొందుతారు ఇక మీకు రాశిలో ఇంతకాలం రాహు ఉండి ఇప్పుడు మే జూన్ నుంచి రాహు పన్నెండులోకి వెళ్తారు దీని ద్వారా విదేశీ యోగాలు ఉంటాయి కాకపోతే రాశిలో ఒక శని వస్తుందండి అమ్మో ఇంకేమిటి అయిపోయిందని భయపడుతుంటారు ఏమి టెన్షన్ పడకండి శని శ్రమకారకుడు మాత్రమే చాలాసార్లు చెప్పాను వెళ్ళినాడు సని అర్ధ అష్టం అష్టంశం జరిగిన వాళ్ళు సీఎంలు పీఎంలు అయ్యారు చాలా ఉదాహరణలు చెప్పాను కాబట్టి పెన్షన్ ఏం పడకండి కాస్త బద్దకించడం మానేసి మధ్యాహ్నం పుట్టు నిద్రపోవడం తగ్గించి నిద్ర వస్తూ ఉంటుంది శని వాళ్ళ కాస్త మందుడు కాబట్టి పోస్ట్ పోన్ చేయకండి ఈ పని కూడా చురుగ్గా ఉండండి కాస్త జిమ్లకు వెళ్తూ ఉండండి ఆలోచిస్తూ ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మొదటి రెండు నెలలు మాత్రం ధన సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ మీకు ఎలాగో రాహుకేతులు మారుతున్నారు సప్తమంలో ఉండే కేతులు ఎప్పుడైతే మారుతున్నారో జూన్ తర్వాత పార్ట్నర్షిప్స్ కానీ వివాహ సంబంధించిన విషయాలు నిర్ణయం తీసుకోండి అలాగే నాలుగులోకి గురువు వెళ్తున్నందుకు కొత్తగా ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము కొత్తగా ఏదైనా కోర్సెస్ చేయడము ఇటువంటివి జరుగుతాయి అయితే ఇక్కడ కాస్త ఈ గురువు ఎప్పుడైతే నాలుగులో ఉన్నాడో ఇది కాస్త మీకు మాత్రమే కాకుండా మీ జీవిత భాగస్వామికి కూడా ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడానికి అనుకూలిస్తుంది నాలుగులో గురు మేము వారికి చూసుకున్నట్లయితే అదేవిధంగా ఇక్కడ నిత్యము ఆరాధన చేయవలసినటువంటిది గౌరీదేవి యొక్క అష్టోత్రాలు ఎక్కువగా చేసుకుంటే ఎంత గౌరీదేవి అష్టోత్రాలు చేసుకోవడము ఏం నాటి నడుస్తున్నదో ప్రసల్లము తినిపించడము నూనె ఎందుకంటే రాశిలో సిని భయపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఏం భయపడక్కర్లేదు చక్కగా మీరు ఏం లేదు ఒక అర కిలోన కిలో నూనె తీసుకొని నువ్వు నూనె తీసుకొని మీకు దగ్గరలో శివాలయంలో దీపారాధన కోసమని ఇవ్వండి చాలు ఆ పరమాత్మ అంతా మీకు మంచి జరిగేలా చూసుకుంటాడు ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందని ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మ ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధము అరగవా చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటువంటి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావు గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పుపై పెడుతూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్లాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్లేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకున్నా అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంక వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఆయన ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించి ఇది హీట్ రిలేటెడ్ సంబంధించి హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి నీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కుండ ఒకటి పెట్టుకొని నీళ్లు నీళ్ళు కావాలంటే ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీది ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాల మీరు పొంది తీరుతారు శ్రీమాత్రే నమ